నమ్మబలికే ప్రయత్నం చేస్తాం.
సూర్యాపేట జిల్లా పెనుబాడు మండలం కేంద్రంలోని విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సమావేశంలోని సిపిఎం జిల్లా కార్యదర్శి నాగార్జునరెడ్డి, రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు మల్లు లక్ష్మి, సిపిఎం జిల్లా నాయకులు కొలిశెట్టి యాదగిరి, వెంకటేశ్వర్లు, గోపి, ఏకలక్ష్మి, సైదులు, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మరి ఏమీ జరగనప్పుడు బీహార్లో పదమూడు మందిని ఎందుకు అరెస్ట్ చేసింది? ఏమీ జరగనప్పుడు గుజరాత్లో ఒక ప్రైవేటు విద్యా సంస్థ యజమాని, ఒక టీచరు, ఇద్దరి అకౌంట్లలో ఇద్దరి చేతుల మధ్య కోట్ల రూపాయలు ఎట్లా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి అవి? హర్యానా కుంభకోణం ఏం చెప్తా ఉంది? ఇవన్నీ సమస్యలే. అసలు ఎంట్రన్స్ టెస్టుల్లో మనం గ్రేస్ మార్కులు కలపడం అనేది మొదటిసారి వింటున్నాం. ఈ గ్రేస్ మార్కుల గురించి ఎంట్రన్స్ టెస్ట్లో కూడా గ్రేస్ మార్కులు కలుపుతారని ఎవరు ఊహించలేదు. ముందు గ్రేస్ మార్కులు ఉంటాయని చెప్పను కూడా చెప్పలేదు. కానీ తర్వాత తేలింది ఏమిటి? మార్కుల్లో తేడాలు కనపడతా ఉంటే ఈ తేడాలు ఎందుకు ఉన్నాయి అని అంటే గ్రేస్ మార్కులు కలిపినామని చెప్తున్నారు. ఎవరికి కలిపింది అంటే లేట్ వచ్చిన వాళ్ళకి కలిపినట్టు. ఎంట్రన్స్ టెస్టుల్లో ఇట్లాంటివి మనం ఎప్పుడు వినలేదు. మోడీ పాలనలోనే రకరకాల గందరగోళాలు ఎంట్రన్స్ టెస్టుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంతవరకు కేంద్ర విద్యాశాఖ మంత్రి నోరిప్పలేదు. ప్రధానమంత్రి అసలు నోరిప్పడు ఇట్లాంటి దారుణాలు జరిగినప్పుడు. మన ఎన్నికల్లో మనం చూసినాం, నేనే దేవుణ్ణి అన్నాడు. మా అమ్మ బతుకున్నంత కాలం నేను అనుకున్నా అమ్మకు పుట్టినా అని, కానీ మా అమ్మ చచ్చిపోయినాక అర్థమైంది నేను మా అమ్మకు పుట్టలేదు, దేవుడే నన్ను పంపించిందని నేను మాట్లాడాను. హైదరాబాద్లో కొంతమంది ఎర్రగడ్డకి ఏమైనా తీసుకోవాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి చర్చ. అంటే ఆయనే దేవుడట, ఆయన అమ్మకు పుట్టలేదట, దేవుడే పంపించిండట. మరి అంత గొప్పోడైతే మరి నీటు కుంభకోణం ఎందుకు జరిగింది? ఇప్పుడు ఒకవైపు ఈ నీటి కుంభకోణం మీద న్యాయ విచారణ జరపాలి, ఆ టెస్ట్ జరపమని చెప్పి కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి ఏజెన్సీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అంటా ఉంటే, ఇరవై నాలుగు లక్షల కుటుంబాలకు న్యాయం చేయాలని అంటా ఉంటే దాని మీద ఊగడు మోగడు ప్రధానమంత్రి. కానీ ఈ లోపలనే పద్దెనిమిదో తారీఖు నాడు ఇంకొక పరీక్ష అయింది, నెట్ నెట్ పరీక్ష, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ యూజీసీ నిర్వహించింది కేంద్ర ప్రభుత్వమే. మళ్ళా ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు అపాయింట్మెంట్ కోసం దాంట్లో కూడా అవకతవకలు జరిగినాయని తేలింది. ఇరవై నాలుగు గంటల్లో ఆ టెస్ట్ను రద్దు చేసింది, మళ్ళా పెడతామని చెప్పింది. అలా పొద్దున్న లేచి పేపర్ చూస్తే ఇదే వార్త అన్ని పేపర్లలో. నిన్న సాయంత్రం నుంచే టీవీలలో, అన్ని పేపర్లలో, అన్ని టీవీలలో ఇదే వార్త. అంటే మోడీ పాలనలో ఎంట్రన్స్ టెస్ట్ అంటే అక్కడ ఏదో కుంభకోణం జరిగి ఉంటుంది, ఖచ్చితంగా అక్కడ ఏదో అవినీతి జరిగి ఉంటుంది, పేపర్ లీక్ అయి ఉంటుంది అనేది ఒక గ్యారంటీ అయిపోయింది. మరి మోడీ ప్రభుత్వాన్ని ఎవరు పెట్టుకున్నాడు ఈ పరీక్షలు?
వస్తున్నాయి. ఇప్పటికే బీహార్ పోలీసులు పదమూడు మందిని అరెస్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఏమీ జరగలేదని చెప్పి మనం నమ్మబలికే ప్రయత్నం చేస్తాం. మరి ఏమీ జరగనప్పుడు బీహార్లో పదమూడు మందిని ఎందుకు అరెస్ట్ చేసింది? ఏమీ జరగనప్పుడు గుజరాత్లో ఒక ప్రైవేటు విద్యా సంస్థ యజమాని, ఒక టీచరు, ఇద్దరి అకౌంట్లలో ఇద్దరి చేతుల మధ్య కోట్ల రూపాయలు ఎట్లా ట్రాన్సాక్షన్ జరిగినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి అది? హర్యానా కుంభకోణం ఏం చెప్తా ఉంది? ఇవన్నీ సమస్యలే. అసలు ఎంట్రన్స్ టెస్టుల్లో మనం గ్రేస్ మార్కులు కలపడం అనేది మొదటిసారి ఉంటుంది. ఈ గ్రేస్ మార్కుల గురించి ఎంట్రన్స్ టెస్ట్లో కూడా గ్రేస్ మార్కులు కలుపుతారని ఎవరు ఊహించలేదు. ముందు గ్రేస్ మార్కులు ఉంటాయని చెప్పను కూడా చెప్పలేదు. కానీ దాని